Tollywood star hero icon star Allu Arjun నటించిన పుష్ప 2 ట్రైలర్ బీహార్లోని పాట్నా వేదికగా జరిగింది. అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్న తరుణం రాని వచ్చేసింది. రెండు నిమిషాల నలభై నాలుగు సెకండ్ల నిడివితో విడుదలైన ట్రైలర్ అభిమానులు అంచనాలు మించి ఉండడంతో సోషల్ మీడియాలో రికార్డులు సృష్టిస్తోంది. ట్రైలర్ చూసిన అభిమానులు సినిమా ఓ రేంజ్లో ఉంటుందని తెగ కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ఇదిలా ఉండగా తాజాగా ప్రముఖ నిర్మాత బండ్ల గణేష్ సినిమా ట్రైలర్ ఉద్దేశించిన సోషల్ మీడియా వేదికగా తన భావాన్ని వ్యక్తపరిచిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక బన్నీ స్టైల్, యాటిట్యూడ్, పర్ఫార్మెన్స్ అద్భుతంగా ఉన్నాయంటూ ఇప్పటికే నెటిజన్లు కూడా తగ్గేదేలా అంటూ తమ అభిమానాన్ని చాటుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇదిలా ఉండగా సోషల్ మీడియాలో అల్లు అర్జున్ నటించిన పుష్ప ట్రైలర్ ఆల్ టైమ్ రికార్డును సృష్టించిందట. ట్రైలర్ రిలీజ్ అయిన కొద్ది గంటల్లోనే యూట్యూబ్లో నలభై మిలియన్ల పైగా రియల్ టైం వ్యూస్తో ఏకంగా ఒకటి పాయింట్ నాలుగు మిలియన్స్ లైక్స్ సాధించిందట. సినిమా ట్రైలర్లో మాస్ ఎలిమెంట్స్ బాగుండడంతో సినీ అభిమానులు రిపీట్ మోడ్లో ఉంచి ట్రైలర్ను పదే పదే చూస్తుండడంతో ఈ రికార్డు క్రియేట్ అయింది. ముందు ముందు ఈ ట్రైలర్ మనీ రికార్డులు సృష్టించిందో వేచి చూడాల్సిందే. డిసెంబర్ ఐదున ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ లెవెల్లో రిలీజ్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు పుష్ప టూ సినిమాని ఇప్పటికే ప్రమోట్ చేస్తున్నారు అల్లు అర్జున్ గారు. మరోవైపు ఇదిలా ఉండగా పుష్ప టూ ట్రైలర్ని తాజాగా Tollywood senior hero megastar Chiranjeevi గారు కూడా చూశారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో.